Hello friends, welcome back to our channel Veni 231 vlogs.
కలిపేది కాదు.
Silent ఉన్నారు. Hi hello friends, welcome back to our channel Veni 231 vlogs. Friends, ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్
ఫస్ట్
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది వచ్చేసి సండే రోజు బ్లాగ్ అనమాట. సండే రోజు వచ్చేసి మేము ఈరోజు ఫాదర్స్ డే అనమాట.
పెట్టకు ఇప్పుడే ఆగు. వద్దంటున్నావు కదా, నో అంటున్నావు కదా.
అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. అలాగే మా డాడీకి కూడా హ్యాపీ ఫాదర్స్ డే అనమాట. సో ఎస్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి వాళ్ళ డాడీతో ఎట్లా ఆడుకుంటుర్రో. ఏ మెల్లగా పడిపోతావు జున్ను, వాడిని తప్పించుకోలేవు కిరణ్ అసలు. వాడు టూ మచ్ ఉరుకుతాడు తెలుసా, అస్సలు తప్పించుకోలేవాడు. నువ్వు ఇట్లా పోయినావు అనుకో అట్లా వస్తాడు, అట్లా పోయినావు అనుకో ఇట్లా వస్తాడు.
నువ్వు జరుగు.
నన్ను తప్పినావు. సో ఎస్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా సండే వ్లాగ్ అనమాట.
ఇప్పుడు నిన్నే పట్టుకున్నాను నేను.
కాదు, నాన్నకు ఆయాసం వస్తుంది ఫుల్.
దారనైనా.
ఫుల్ ఆయాసం వస్తుంది నాన్నకి, ఇంకేం ఆడతాడు నాన్న. జున్నుగాడు నాన్నతో ఆడుకుంటున్నావా?
నేను కలకన్నా.
కలగన్నావా? ఏం కలగన్నావు?
నాకు అనుకున్నప్పుడు ఒక బియ్యరు దయ్యంలోకి మారిందట.
ఎప్పుడు దయ్యాల గురించేనా నువ్వు?
కాదు, నేను పనుకున్నప్పుడు ఒక దయ్యంలోకి మారిందట, నాకు ముద్దు పెట్టిందట.
అవునా? అమ్మో, దయ్యం ముద్దు పెట్టిందా నీకు?
అవును, అది కలకన్నా నేను.
అవునా, సూపర్. సో ఎస్ ఫ్రెండ్స్, మా ఇంట్లో వచ్చేసి ఇట్లా సండే రోజు అయితే ఫన్నీ ఫన్నీగా నడిచిపోతుంటుంది. ఇక్కడ కాఫీ పెడదామనేసి పాలు అయితే పెట్టేశాను. ఇక్కడ పొంగల్ అయితే చేస్తూ ఉన్నాను. పొంగల్కి రైస్ అయితే నానబెట్టుకున్నాను. నైస్ రైస్, ఒక గ్లాస్ రైస్, కొంచెం ఒక 2 స్పూన్స్ పెసరపప్పు అయితే నానబెట్టి పక్కన పెట్టేశాను. కాఫీ పెట్టేసి ఫస్ట్ పొంగల్ అయితే వేసేస్తాను. ఇంకా పచ్చడి ఒకటి చేయాలి. ఇదనమాట. చూస్తుండండి సండే రోజు బ్లాగ్ అయితే. ఏ జున్ను బన్ను, నాన్నకు కూడా చెప్పండి happy Father's Day.
Happy Father's Day నాన్న.
Already చెప్పేశారు.
Happy Father's Day నాన్న.
అంటే ఏంటంటే మా ఆయనకైతే ఈరోజు ఫాదర్స్ డే అనే ఐడియా లేదనమాట. నేనే మా పిల్లలతో సర్ప్రైజింగ్ అయితే చెప్పించాను. చాలా షాక్ అయ్యిర్రు. అది నేను క్యాప్చర్ చేయలేదన్నమాట. ఇది ఇప్పుడు మళ్ళీ చెప్పండి happy Father's Day.
Happy Father's Day
అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే చెప్పు.
అందరికీ.
చూపిది.
చూపించిన కానీ చెప్పు అందరికీ.
అందరికీ Happy Father's Day.
Father's Day, thank you.
లేచి నిల్చో ఒకసారి.
Thank you నాన్న.
ఇందాక ఇచ్చి లేచి నిల్చో.
చెప్పు కాదు, I love you నాన్న.
I love you, Nana.
Thanks for everything.
Thanks for everything.
ఆ డాడీ 2 సార్లు వేసినాం డాడీ.
ఇదిగోండి మా పాప అయితే స్నానం చేసి ఇట్లా లుంగి కట్టించుకుంది.
2 సార్లు వేసినాం అంతే. నవంబర్లో ఒకసారి వేసినాం.
వాళ్ళ డాడీ అలాగే కట్టుకుంటారని అది కూడా అట్లాగే కట్టించుకుంది అనమాట.
నేను కూడా వస్తున్నా కింద కొద్దిగా పని ఉంది.
ఇది పొద్దున్న అయితే కాఫీ,
మేలోనే పోయిన నెల.
ఏదో ఒకటి డిస్టర్బెన్స్ అండి మాట్లాడుతుంది.
డిస్టర్బెన్స్ అంటే అట్లనే ఉంటుంది మరి.
షో పొద్దున్న అయితే కాఫీ అయితే తాగుతూ ఉన్నాము.
బీపీ లేపు.
జస్ట్ బ్రష్ చేసుకొని కాఫీ తాగుతున్నాము. ఇప్పుడు ప్రజెంట్ పొంగల్కి అయితే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి మా ఆయన నైట్ చపాతీ మిగిలిపోయినది కాఫీ పెట్టించుకొని కాఫీలో డిప్ కలుపుకొని తాగుతున్నాడు. ఇట్లా ఎవరైనా తాగుతారా? టేస్ట్ ఎట్లా అనిపిస్తుంది ఏంటనేది ఎవరైనా తాగితే చెప్పండి. నాకైతే ఎట్లా ఉంటుందో ఏమో తెలియదు, I don't know.
నీకేం సంబంధం?
ఎట్లుంటే టేస్ట్ బాగుంటుందా?
చూడు,
వద్దు నాకు, మాకు మళ్ళీ ఈ ఫీలింగ్ పోతుంది
కాఫీ ఫీలింగ్ వస్తుంది.
ఏమో, నాకు నచ్చదు. సో ప్రస్తుతానికైతే ఇదనమాట.
చల్లగా ఉంది నాన్న.
మేమైతే ఇలా సండే మార్నింగ్ వచ్చేసి కాఫీ అయితే స్టార్ట్ చేసాము.
కాలుతుందా?
రోజు తాగము కాఫీ, ఎప్పుడైనా ఒకసారి అట్లా తాగాలనిపించినప్పుడు తాగుతాం అనమాట, అంతే. ఆరెంజ్ వచ్చేసి ఫుల్ డ్రై అయిపోయింది. ఫ్రూట్స్ అస్సలు సమ్మర్లో అస్సలు బాగుంటలేవండి.
నానమ్మ దగ్గర తీసేస్తుంది.
మా హస్బెండ్ ఊరికి వెళ్ళేటప్పుడు తీసుకుని వచ్చారనమాట. అస్సలు బాగాలేవు. ఒక్క ఫ్రూట్ యాపిల్, పొమగ్రనేటు, ఆరెంజ్ ఏం బాగాలేవు, అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఫుల్ డ్రై అయిపోయింది ఇదైతే, స్కిన్ తీయడానికి వస్తలేదు. వీడికి ఆరెంజ్ అంటే చాలా ఇష్టము. తీసిస్తాను నాకు కొద్దిసేపు, ఓకేనా?
కొద్దిగా ఆగు.
అబ్బాయి ఎందుకు గుర్తున్నావురా? సో ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఫాదర్స్ డే సందర్భంగా మా ఇంట్లో వచ్చేసి మటన్ కర్రీ అనమాట. మా వారి ఫేవరెట్, మా వారికి మటన్ అంటే చాలా ఇష్టము. మేము ఏదైనా అడ్జస్ట్ అవుతాము, అన్నీ తింటాము. మా హస్బెండ్ కూడా అన్నీ తింటారు, కానీ మటన్ కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. అందుకనేసి ఫాదర్స్ డే సందర్భంగా మా పిల్లలు మటన్ తెప్పించారు ఈరోజు. మా పిల్లలు తెప్పిలేదులేండి, మా అన్నీ తెచ్చారు.
ఎట్లయినా పర్లేదు,
కొంచెం రైస్ చేశాను, అలాగే కొంచెం చపాతీ చేస్తా ఉన్నాను.
ఎట్లయినా తినేది మనమే కదా.
తీయకు తీయకు, మగ్గుతుంటుంది, చల్లగా అయిపోతుంది. మగ్గు ఎక్కడన్నా స్మెల్ వస్తుందా మిషిత? నువ్వు మరీ టూ మచ్ చేస్తున్నావు. అది చూడే మగ్గు స్మెల్ వస్తుంది.
మంచిగా ఉంది.
చించి చించి చించిరు చించి చించి.
పా.
ఏమైంది కిరణ్?
నేను నువ్వు నా చేతిలో ఏముంది చూసుకొని గుర్తు పెట్టుకొని పో. పని ఏం చేసిన
నేను చేసిన.
నువ్వు పెట్టేస్తా, తర్వాత ఆలోచిస్తా.
కొడతా నేను.
పెట్టేస్తా.
ఏ
నీకు కనిపించకుండా అదేంటిదో చెప్పాల.
మగ్గు.
నువ్వు కరెక్ట్ చెప్పినావు అనుకో ఫోన్ ముట్టుకుంటా, కరెక్ట్ చెప్పలేదు అనుకో ఫోన్ ముట్టుకోను.
బ్లాక్ మెయిల్ చేస్తున్నావా?
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
పటే.
ఏంటిది?
ఇదేంటిదో చెప్పమంటే చెప్పదు.
ఏంటిది అది?
చెప్పు.
దాని బ్యాక్ సైడ్ ఏముంది కిరణ్? నాకు కనిపిస్తలేదు.
జగ్గు.
మిషితమ్మనా?